మైసూర్. ఇది టిప్పు సుల్తాన్ యొక్క సమాధి ఉన్నటువంటి ప్రదేశం. శ్రీరంగపట్నం, కర్ణాటక రాష్ట్రం. బ్రిటిష్ సామ్రాజ్యవాదం భారతదేశంలో విస్తరిస్తున్న సమయంలో మైసూరు ఒక బలమైనటువంటి సంస్థానంగా ఉంది. పక్కనే నైజాం సంస్థానం కూడా ఉంది. ఆ నైజాం సంస్థానం రాజు నైజాం బ్రిటిష్ వాళ్ళకి తొత్తుగా ఉండి వాళ్ళ చేతుల్లో ఒక కీలుబొమ్మగా వ్యవహరించేటువంటి వాడు. కానీ మైసూరు సామ్రాజ్యంలో బ్రిటిష్ వాళ్ళ విస్తరణని వీళ్ళు అడ్డుకోవటం జరిగింది. హైదరాలీ టిప్పు సుల్తాన్ యొక్క తండ్రి, వారి హయాంలో రెండుసార్లు బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యాలు దాడి చేసినాయి. ఆ యుద్ధంలో టిప్పు సుల్తాన్ కూడా ఉన్నాడు. రెండుసార్లు కూడా హైదరాలీ హయాంలో తరిమి కొట్టడం జరిగింది. 1782లో హైదరాలీ చనిపోయిన తర్వాత టిప్పు సుల్తాన్ ఈ ప్రాంతానికి, మైసూరు సామ్రాజ్యానికి రాజుగా వచ్చాడు. ఆ తర్వాత కూడా రెండుసార్లు బ్రిటిష్ వాళ్ళు ఈ రాజ్యం మీద దండెత్తారు. వాళ్ళు తరిమి కొట్టబడ్డారు. కానీ తర్వాత కాలంలో మరాఠాలు, నైజాం సైన్యం వీళ్ళందరూ కూడా బ్రిటిష్ వాళ్ళకి, ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యానికి అండగా వచ్చారు. అప్పుడు ఆయన రాకెట్ లాంచర్స్ని కూడా ఉపయోగించాడు అనేటువంటిది చరిత్రలో మనం చూస్తాం. ఆ రాకెట్ లాంచర్స్ భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో వాటిని అభివృద్ధి చేసి, హైదరాలీ హయాంలోనే తయారు చేసినటువంటి వాటిని ఆయన అభివృద్ధి చేసి వాళ్ళ మీద ప్రయోగించడం జరిగింది. ఆ తర్వాత కాలంలో బ్రిటిష్ వాళ్ళకి స్వాధీనం అయిన తర్వాత వాటిని వాళ్ళు నెపోలియన్తో జరిగినటువంటి యుద్ధంలో వాళ్ళు దాన్ని వాడారు. ఇప్పుడు మనం రాయల్ బ్రిటిష్ మ్యూజియంలో ఇప్పుడు కూడా అందులో టిప్పు సుల్తాన్ వాడినటువంటి రాకెట్ లాంచర్స్ని మనం చూడొచ్చు. మనం కనపడతాయి ఇప్పుడు కూడా. అట్లనే ఆ రకంగా ఒకవైపు బ్రిటిషర్లు, మరోవైపు మరాఠా రాజులు, మరొక వైపు నిజాం, ఈ అందరు సైన్యాలు కలిసి దాడి చేసిన తర్వాత ఆ యుద్ధంలో 1799లో ఆయన చనిపోవటం జరిగింది. బ్రిటిష్ రాజ్య విస్తరణ ఆ రకంగా అడ్డుకోవటం అనేది జరిగింది. ఆంగ్లో మైసూరు యుద్ధాలు అంటారు వీటిని. 1766లో మొదటి మైసూరు యుద్ధం జరిగింది ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా. ఫ్రెంచ్ విప్లవం యొక్క ప్రభావం టిప్పు సుల్తాన్ మీద బాగా ఉండేది. ఆనాడు ఫ్రెంచి విప్లవంలో సౌభ్రాతృత్వం, సమానత్వం, ప్రజాస్వామ్యం అనేటువంటి సూత్రాలు మొత్తం ఆ ప్రాంతం నుంచి ఇటువైపు వచ్చినాయి. అందులో భాగంగా అతను లౌకిక భావాల్ని ఏర్పాటు చేసుకోవడానికి, ఆధునిక భావాలను ఏర్పాటు చేసుకోవడానికి ఫ్రెంచ్ విప్లవం ప్రభావం మన భారతదేశం మీద పడినటువంటి దాంట్లో ఆయన మీద కూడా ఆ రకమైనటువంటిది పట్టడం జరిగింది. అందుకని ఆయన లౌకిక రాజుగా ఉన్నాడు. ఆయన హిందూ దేవాలయాల్ని బాగా అభివృద్ధి చేశాడు. ఆయన ఏ శ్రీరంగపట్నంలో అయితే ఉన్నాడో అదే శ్రీరంగపట్నంలో రంగనాథస్వామి ఆలయం కూడా ఉంది. ఆ ఆలయానికి ఆయన అనేక రకాలైనటువంటి సహాయాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రాజ్యం మీద మరాఠాలు దాడి చేసినప్పుడు కొన్ని హిందూ దేవాలయాలను వాళ్ళు కూల్చి లూటీ చేసుకుని పోయారు. ఆ సందర్భంగా శంకరాచార్య దానికి సంబంధించినటువంటి మఠం వాళ్ళు ఈయనతో మాట్లాడి దాన్ని పునరుద్ధరణ కోసం సహాయం చేయమని అడిగినప్పుడు కూడా రాజుగా ఆయన సహాయాన్ని అందించడమే కాకుండా శంకరాచార్యుల వారితో జరిగినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా పురావస్తు శాఖ దగ్గర 30 దాకా లేఖలు దొరికినాయి. అవి ఇప్పటికి కూడా ఉన్నాయి. వాటిలో వాళ్ళ మధ్య జరిగినటువంటి సంభాషణలన్నీ కూడా తోటి హిందూ ముస్లిమేతర మతాల పట్ల ఆయనకి ఏ రకమైనటువంటి గౌరవం ఉండేదో అందులో మనం చూస్తే తెలుస్తుంది. అదేవిధంగా వ్యవసాయ రంగం మీద వాటన్నిటి మీద కూడా చెప్పినటువంటి ప్రాధాన్యతకి ఇక్కడ కావేరీ నది మీద కృష్ణరాజసాగర్ అని చెప్పి ఒక ప్రాజెక్టు ఆనకట్ట ఉంది. దానికి శంకుస్థాపన జరిగింది ఆయన హయాంలోనే. ఆ యుద్ధంలో ఆయన చనిపోవటానికి ముందు దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ చేసి, ఇంజనీరింగ్ ప్లానింగ్ చేసి దానికి శంకుస్థాపన కూడా చేయటం అనేది జరిగింది. మొత్తం ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు కానీ అనేక మంది చెప్పిన దాని ప్రకారం 156 దేవాలయాలకి వాళ్ళు పోషకులుగా ఉన్నారు. భూములు ఇవ్వటం కానీ, వెండి కానీ, బంగారం కానీ, ఆభరణాలు కానీ వాటికి ఇచ్చే దాంట్లో రెగ్యులర్గా వాటికి పోషించే దాంట్లో ఉన్నారు. శ్రీరంగపట్నంలో ఉన్నటువంటి ఏదైతే రంగనాథ స్వామి దేవాలయంలో ఉండేటువంటి గుడి గంటలు కూడా రెగ్యులర్గా ఆయనకి వినపడటం, ఆయన ఇంకో పక్కన ముస్లిం ప్రార్థనలు కూడా చేసుకోవటం, ఏకకాలంలో అవి మనం వారు చూశారు అనేటువంటిది చెప్పటం అనేది జరిగింది. ఆ రకంగా ఒక లౌకిక భావాలు కలిగినటువంటి ఆయన సూఫీ ముస్లిం అయినా కాబట్టి వారి దగ్గర పరమత సహనం అనేది కూడా చాలా ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా శ్రీరంగపట్నంలో మన శ్రీ రంగనాథ స్వామి పూజారులతో నేను మాట్లాడాను. వారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే రంగనాథ స్వామి టెంపుల్లోనే ముందు భాగంలో దాదాపుగా 20 అడుగుల ఎత్తులో ఒక పెద్ద మండపం ఉంది. 24 స్తంభాలతో నిర్మితమై ఉంది. టిప్పు సుల్తాన్ యొక్క తండ్రి హైదరాలీ దాన్ని నిర్మించాడని చెప్పి అక్కడున్న పూజారులు నాతో స్వయంగా అక్కడ ఆ దేవాలయంలోకి వెళ్ళినప్పుడు వివరించినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలోకి వచ్చి మనం స్వయంగా పరిశీలించి, చరిత్రను తెలుసుకొని, ఇక్కడ మ్యూజియంస్ చూసి, ఇక్కడ గుడులు తిరిగి, ఇక్కడ సమాధులు వాటన్నిటిని పరిశీలించి, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళందరితో మాట్లాడితే తెలిసే చరిత్ర, పుస్తకాల్లో రాసినటువంటి చరిత్ర, ఇదంతా ఒక భాగం అయితే, ఇటీవల కాలంలో వాట్సాప్ సిలబస్ అనే పేరుతో రకరకాలైనటువంటి తప్పుడు పద్ధతులతో భారతదేశ చరిత్రని, భారతదేశాన్ని అవమానించేటువంటి పద్ధతుల్లో, భారతదేశ చరిత్రని పక్కదారి పట్టించేటువంటి చరిత్రతో ఇప్పుడున్న జనరేషన్కి చాలా తప్పుడు సమాచారాన్ని అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ తప్పుడు సమాచారం, ఈ అబద్ధపు సమాచారాన్ని, చరిత్రను వక్రీకరించడాన్ని మనం అందరం కూడా అర్థం చేసుకుని దాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇలాంటి ప్రదేశాలు మనం సందర్శించినప్పుడు, తిరిగినప్పుడు, చూసినప్పుడు, చదివినప్పుడు మనకు వాస్తవాలు తెలుస్తాయి. ఇవేమీ తెలవదు మాకు, ఇవన్నీ కాదు, కేవలం మేము వాట్సాప్లో వచ్చే సందేశాలను మాత్రమే చూస్తాము, వాటి ఆధారంగానే మేము అభిప్రాయాలు ఏర్పాటు చేసుకుంటామనే వాళ్ళు విద్వేషకులుగా మారుతారు, విషపూరితంగా మారుతారు, ఈ దేశానికి హాని చేసేవాళ్ళుగా మారుతారు తప్ప ఈ దేశానికి ఏమాత్రం ఉపయోగపడరు. కాబట్టి బ్రిటిష్ సామ్రాజ్యవాద విస్తరణని, ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యాలని ఎదిరించి నిలబడి మైసూరు యొక్క చరిత్రని, భారతదేశ చరిత్రలో మైసూరు సామ్రాజ్యం యొక్క చరిత్రని మహోన్నతంగా నిలబెట్టినటువంటి వాళ్ళు హైదరాలీ టిప్పు సుల్తాన్. ఖచ్చితంగా అందరూ కూడా, మీరందరూ కూడా వీలుంటే శ్రీరంగపట్నం వచ్చి, మైసూరు వచ్చి వీటన్నిటిని సందర్శించాలని చెప్పి కోరుతూ ఈ విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను శ్రీరంగపట్నం నుంచి.